ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము భోజనం చేసే విధానము చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే మనం భోజనం చేస్తేనే ఆరోగ్యము, ఆయుష్, శక్తి, బలము, మనస్సు ఇవన్నీ లింక్ అయి ఉంటుంది భోజనం చేసే విధానము. అలాగే అది మ్యాక్సిమం ఏంటంటే నార్త్ ఫేసింగ్ కానీ ఈస్ట్ ఫేసింగ్ కానీ కూర్చుని తింటూ ఉండాలి. అలాగే భోజనం చేసేటప్పుడు మనం అన్నం తినే విధానంలోని కొద్దిగా ఆ చిటికెడైనా కానీ ఆవు నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడో వస్తుంది, ఎలాగో వస్తుంది, ఎవరో వండుతారు, ఎక్కడో ఉంటుంది. అలాగే ఎన్నెన్నో రసాయనాలు కలిసి ఉంటూ ఉంటుంది. ఇన్ని అంటే ఏవేవో భావాలతో ఉంటుంది. ఎన్ని రకాలుగా ఉన్నటువంటి ఆహారాన్ని చిటికెడు అయినా సరే ఆవు నెయ్యి వేసుకుని తినడం వల్ల అది శుద్ధి అయిపోతుందని చెప్పి శాస్త్ర ప్రమాణం. అందువల్ల వీలైనంత వరకు కొద్దిగా భోజనం చేసేటప్పుడు కొద్దిగైనా సరే మీరు ఆవు నెయ్యి వేసుకుని తినండి. చాలా మంచి ఉపయోగం అవుతూ ఉంటుంది. ఆహారము అది జీర్ణమయ్యి మన మనస్సు పైన ప్రభావం పడుతూ ఉంటుంది. అలాగే ఈ ఆహార విధానంలోని ఎన్నో రకాలైనటువంటి అందరికీ తెలిసినటువంటివే కాబట్టి సాత్విక ఆహారము, రకరకాల రాజసము, రకరకాల తమో గుణంతో ఎన్నో గుణాలతో ఉన్నటువంటి ఆహారము ఆ చిటికెడు ఆవు నెయ్యి వేసుకుని తినడం వల్ల అది శుద్ధి అవుతుంది, సాత్వికతను పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ప్రతిరోజు వేసుకునేటప్పుడు కొద్దిగా అయినా సరే అన్నంలో వేసుకుని తినండి. శుభం, మంచిదండి. ఓం నమ శివాయ.